నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి భీమవరం ఫుల్ రిచ్ వాటలు అండి. ఇది ఎక్కడంటే విజయవాడ దగ్గర తాడేపల్లిగూడెం దగ్గర అయితే వాళ్ళ ఫామ్ అయితే ఉంది. మొత్తం 15 చిక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటి ఏజ్ వచ్చేసి ఇప్పుడు 20 డేస్, 20 రోజులు. తెలంగాణకి ఆంధ్రకి అయితే ట్రాన్స్పోర్ట్ ఉంది. వీటి పేరెంట్స్ వచ్చేసి మొన్న రీసెంట్గా సంక్రాంతి పండుగ కూడా పందెంలో బాగానే కొట్టినాయండి వీటి పేరెంట్ బర్డ్స్. సో డిస్ప్లే పైన పేరెంట్ బర్డ్స్ కూడా అపిస్తాయి చూడండి. ఎవరైనా కావాలనుకుంటే మీకు డిస్ప్లే పైన వీడియో మొత్తం చూడండి. డిస్ప్లే పైన ఇస్మాయిల్ గారి నెంబర్ అయితే ఇస్తాను. పేరు వచ్చేసి ఇస్మాయిల్ గారు, విజయవాడ దగ్గర ఉంటారు. కావాల్సుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. మొత్తం 15 కోడి పిల్లలు ఉన్నాయి. ఒక చిక్కు కాస్ట్ వచ్చేసి వాళ్ళు 1100 అంటున్నారు. ఒక చిక్కు కాస్ట్ 1100గా చెప్తున్నారు. కావాల్సుకుంటే మీరు అన్నీ తీసుకుంటారంటే కొంచెం తక్కువ చేసి కూడా ఇస్తామంటున్నారు. మంచి రిచ్ వాటలండి. చూడండి, 20 డేస్ చిక్స్ మంచి హెల్తీగా యాక్టివ్గా అయితే ఉన్నాయి. మీరు కావాల్సుకున్న వాళ్ళు మాత్రం డిస్ప్లే పైన ఇస్మాయిల్ గారి ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఒకసారి కాల్ చేసి మాట్లాడండి. వాటి పేరెంట్ వీడియోస్ కూడా ఫొటోస్ కూడా డిస్ప్లే పైన కనిపిస్తాయి, చూడండి. టైంపాస్ కాల్ అయితే చేయొద్దు. తీసుకునే ఉద్దేశం ఉంటే వెళ్ళి తీసుకోండి. ఆంధ్రకి తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానంటున్నారు. ఎప్పుడైనా సరే మీరు ఎవరైనా కోళ్ళు పెంచుకోవాలనుకుంటే స్వయంగా మీరే ఫామ్ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే మీకు మంచిది. ఎందుకంటే అన్నీ చూసి తీసుకొని రావచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు పోయి తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా తప్పదు మేము బిజీగా ఉన్నాం అనుకుంటే వాళ్ళు ఇస్మాయిల్ గారు మీకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారు. ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరు పే చేసుకోవాలని చెప్తున్నారు. ఇవైతే భీమవరం రిచ్ వాటలండి. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి కావాల్సుకున్న వాళ్ళు స్వయంగా ఫామ్ దగ్గరికి వెళ్ళండి, లేదంటే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారు. ఇస్మాయిల్ గారికి అయితే కాల్ చేయండి. ఒక్క చిక్కు కాస్ట్ వచ్చేసి 1100 అంటున్నారు. ఎవరైనా బల్క్ అన్నీ తీసుకుంటే డిస్కౌంట్ కూడా అవైలబుల్గా ఉందని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.